హాయ్ అండి, ఇప్పుడు నేను సుబ్బలక్ష్మి అయితే నూనె కాస్తాకైతే మేము గుంట కరగడ ఆకు తెత్తాకైతే వెళ్తున్నామండి. ఫస్ట్ గుంట కరగడ ఆకు తెచ్చేసిన తర్వాత ఇంకా 14 రకాలు ఉంటాయి, అవన్నీ తెచ్చి మీకు అయితే చూపిస్తామండి. ఇప్పుడు పొలాల్లోకి వెళ్ళిపోతున్నామండి. గుంట కరగడ ఆకు నెలుక్కుంటాను.
నువ్వా?
ఇదేంటి గుంట కరగడాకు దొరుకుద్దా?
దున్నేశారు చేలు.
ఎక్కడ చూసావా? నేను ఏమన్నాను, ముందే లేదంటాడు అన్నానా? చెప్పు, మొన్నటిదాకా
లేదు. మొన్నటిదా దొరికింది. బా ఎక్కడ పడితే అక్కడ చేలు దున్నేస్తే ఇప్పుడు అసలు దొరుకుద్దా?
ఏ చేల్లో ఉంటుంది ఎక్కువ?
అక్కడెక్కడని ఏమి ఉండదు, బాడవలు ఉంటూ ఉంటుంది మీకు.
ఇది ఎవరిదే?
చీమైంది.
కాయలు వీడియో తీసేస్తాను.
కాయలు కాకపోతే
ఇదిగోండి మా మాయ అయితే గుంట కరగడాకు ఇప్పుడు దొరకదంటున్నాడు. అయినా మనం కొంచెం నెలుక్కుని తెచ్చుకుని కాసుకోవాలి, తప్పదు. నూనె
మొన్నదాకా ఇక్కడే దొరికేది. తమ్మిరెడ్డి కొద్దిగా తిరిగి కింద చెట్లు
ఎక్కడ?
హైవే రోడ్డు రౌండ్ వెళ్ళిపోతే ఎదరికెళ్ళి చల్లానికి దారి ఉంది.
మన ఇద్దరిని అయితే కోసుకుపోమంటాడు ఏమన్నాడు?
కరగడానికి ఎవరికి వేసుకోవద్దు అంటారు.
మా నాన్న.
ఇదేంటి మీరు మీ మామగారు ఎలాగొన్నాడు రా అని అంటున్నాడు.
చింతకాయలు చూసావా ఎంత చెట్టు నిండా పుల్లుగా ఉన్నాయో. మనకి ఎలక్కాయ చెట్టు ఉంది, అది ఎక్కడా? నడు. మరి గుత్తు గుత్తుల కింద కాసేసినాయి. ఇట్రా ఈ గొట్లో ఉన్నాయని చూసేద్దాం.
పాకానికి వచ్చేసింది కదా.
పాకానికి వచ్చేసింది కదా.
మనం ఫస్ట్ ఎక్కడ కోసామో అక్కడ తప్పితే ఉన్న దిక్కులు దొరకదు.
జాడితేనన్నాడు అన్నయ్య అడుగు ఎక్కడ.
ఏ జాడు జాడు యూట్యూబ్లో చూసేస్తాడు ఆ పొలం కాలోడు. ఇదిగోండి, గుంట కరగడాకు అయితే ఇంత మట్టుకి దొరికింది మనకి. గుంట కరగడాకు అనేది కేజీ నూనెకైతే సరిపోద్దండి. ఇంకా మేమైతే కేజీ నూనె తయారు చేస్తున్నాం కాబట్టి ఇంత కొద్దిగానే తెచ్చామండి. మనకి ఇంకా ఎక్కువగా తయారు చేసేటప్పుడు ఎక్కువైతే తెస్తామండి. ఇదిగోండి.